దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రములు. దైవజనులు బ్యాచ్ లీడర్ గారు శాంతారామయ్య గారు ఈ గ్రామానికి సంఘానికి వస్తానని తెలియజేసి దైవజనులు యోహానయ్య గారు చెప్పినప్పుడు ప్రేమపూర్వకంగా రమ్మని తెలియజేశారు. అట్లా పెద్దమ్మ గారికి, అమ్మగారికి, దైవజనులకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. వందనాలండి. అట్లాగే మా టీం అంతటికి దైవ ఉన్న దైవజనులు శాంతారామయ్య గారికి, నాతోటి సేవకులకి, కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. వందనాలండి. దేవుడు తన తన మహాదయను బట్టి, కృపను బట్టి మనల్ని చాలా శ్రేష్టమైన సమయంలోకి దేవుడు తీసుకుని వచ్చాడు. అందుని బట్టి ప్రభువారికి హృదయమంతటితో స్తుతులు చెల్లించేవారుగా ఉందాం. ఎందుకనగా లోకం చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఎంత అంటే చెప్పశక్యము కానంత భయంకరముగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఏమైందో తుఫానులతో మునిగిపోయి ఉన్నారు. కనుక ఈ తుఫానులతో దేవుడు మనల్ని కనుకరింపాడి చాలా శ్రేష్టమైన సమయంలోకి మనల్ని తీసుకుని వచ్చాడు. అయితే దేవుడు తన మహాదయను బట్టి, కృపను బట్టి దైవజనులు చాలా శ్రేష్టమైన వాక్యం అందింపచేశారు. వాక్యం చదువుకుందాం చూడండి. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదవండి. అయితే లోతు భార్య వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభమాయను. ప్రార్థన చేద్దామని. పరిశుద్ధమైన మా తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, మీ ఘనమైన నామునికి వందనాలు, లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఇశ్రాయేలు స్తుతుల మీద ఆసీనుడైన మా ప్రియ పరలోక మా తండ్రి, మీకు వందనా స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు నిన్ను స్తుతించి మహిమపరిచే వందనాలు. మీ దాసులను బట్టి శ్రేష్టమైన వర్తమానం మీరు అందించి అందింపజేసినందుకు వందనాలు. అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, ఎందుకు పనికిరానంటూ వాడినయ్యా, కొద్దిసేపు నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకుని మీ మాటలు నా నోట ఉంచండి, నా పెదవుల కాల్చండి, నా నాలుకని సడలింపచేసి కూర్చున్న మా ప్రియులతోనూ మైక్ స్వరం ధర వినుచున్న మా సోదరు సోదరులతోనూ నాతోనూ మీరే మాట్లాడి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకుంటారని యేసు క్రీస్తు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దైవజనులు లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం అరవై రెండవ వచనం చదివించారు. ఒకసారి చదవండి. ఆ, ఆ.
ఇప్పుడు పిల్లలకి నాగలంటే తెలియదు. ఇప్పుడు పిల్లలకి తెలియదు. నాకు నాగలు తెలుసు, దైవజనం మన పెద్దవాళ్ళందరూ తెలుసు కదా నాగళ్ళంటే. నాగళ్ళంటే చేలో ఎడ్ల ఎడ్లు కట్టి ఆ దుక్కు దున్నుతారు. దానికి ఏముంటుందంటే కర్రు ఉంటుంది. కర్ర అంటే భూమిలో దిగి నాగళ్ళ లాక్కి లాక్కెళ్తుంటే భూమిలో దిగినప్పుడు అది నాగలు భూమిని పగలు తీసుకుంటా వస్తుంది. దుక్కు దున్నేవాడు అశ్రద్ధగా దున్నుతుము కానీ ఆ దుక్కు దున్నుతూ దున్నుతూ ఉన్న సమయంలో గవిక్కిని వెనక్కి తిరిగాడు అనుకోండి, ఏం జరిగి తెలిసి ఈ ఈ కర్రు ఎద్దు కాల్లో దిగిపోద్ది. అప్పుడు ఏమైపోద్ది? ఎద్దుకు ప్రమాదం జరిగిపోతుంది. పరిచర్య చేసేవాడైనా విశ్వాస జీవితంలో సాగేవాడైనా వెనక్కి తిరిగి చూసాడు అనుకోండి, దేవుని పనికి ఆటంకం అయిపోతుంది. కాబట్టి నాగటి మీద చెయ్యి వేసి వెనక్కి తిరిగితామంటే అది చాలా చాలా ఇబ్బందికరమైన పని. మనందరూ వ్యవసాయ పనులు చేసుకునేవారము. కోత కోసేటప్పుడు జాగ్రత్తగా కోయపోతే చేయి తెగిపోద్ది. నాట్లేసేటప్పుడు సరిగా చేయకపోతే ఎదుటి వారితో మాట పడతాము. విశ్వాస జీవితంలో జాగ్రత్తగా సాగపోతే ప్రభువుల నమ్మకంగా సాగలేము. ప్రభువుకు నమ్మకత్వంగా జీవించాలి అంటే వెనక్కి తిరిగి స్వభావం మనలో ఉంటే గనక ప్రభువుల ముందుకు సాగలేము. కాబట్టి అందుకనే మనలో ఏముండకూడదు, వెనక్కి తిరిగే స్వభావం అన్నది ఎవరిలో కూడా ఉండకూడదు. చెప్తున్నాను నేను కాదు, నా మీద శ్రేష్టమైన వారు మీరు, యోగ్యమైన వారు. ప్రార్థన చేసినా మాట్లాడినా జాగ్రత్తగా వెనక్కి తిరిగే స్వభావం లేకుండా ఎదురు కొనసాగుతూ ఉండాలి సేవా జీవితంలో. మన ఆత్మీయ జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే ఏమైపోతామంటే చాలా ఇదైపోతాము. ఎట్లా ఇదైపోతామయ్యా అంటే, ఇక్కడ వెనక్కి తిరిగి చూసే స్వభావములో అబ్రహాం గారు సింధూరు వనము దగ్గర ఆయన ఎండవేళ ఉన్నప్పుడు దేవదూతలు ముగ్గురు వచ్చారు. రాగానే ఏం చేశారంటే వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేశారు. అబ్రహాం గారు సాష్టాంగ నమస్కారం చేసి, ప్రభా మీరు నన్ను దాటి వెళ్ళొద్దు, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పాడు. లేదా వెళ్తే లేదు లేదు లేదు, మీరు ఇక్కడ ఉన్న చెట్టు కింద అలసట తీసుకోండి, నేను మీ కొరకు ఏం చేస్తాను, ఆహారాన్ని సిద్ధపరుస్తాను అని చెప్పాడు. చెప్పినట్లుగానే వీళ్ళు అలసట తీసుకునేలాగా ఆహారం సిద్ధపరిచారు, పెట్టారు. భోంచేసిన తర్వాత వెళ్ళేటప్పుడు ఆ శారమ్మ గారితో మాట్లాడాడు. ఏమనంటే వచ్చే సంవత్సరం నీకు ఒకటి కుమారుడు పుడతాడని చెప్పాడు. సరే చెప్పారు. చెప్పి వెళుతూ వెళుతూ ఏం చేశారంటే, అబ్రహాంకి మనం ఏదైనా తెలియజేయకుండా ఉందుమా అని చెప్పారు.
తెలియజేయకుండా ఉందమని చెప్పి ఏం చేశారంటే అబ్రహాంతో ఏమని మాట్లాడారంటే, అయ్యా సొదొమ గొమొర్రా పట్టణం లోతు దగ్గరికి మేము వెళుతున్నామయ్యా అని చెప్పారు. అయ్యో లోతు దగ్గరికి వెళుతున్నాము అంటే ఇప్పుడు లోతు ఆ పట్టణాన్ని నాశనం చేస్తావు, నీకు చెప్పకుండా ఉండమని చెప్పి ఆ లోతు ఆ పట్టణము సొదొమ గొమొర్రా పట్టణము అంతగతం ఎట్లా ఉండదంటే పచ్చని చెట్లు, నీరు పారే చెట్లు లేక చక్కగా పచ్చగా ఉండేది. రాగా రాగా చిన్నపిల్లలు పెద్దవారు యవనస్తులు అయ్యేసరికి ఏమైపోయిందంటే ప్రజలతోటి అదంతా పాడైపోయింది. పాడైపోయింది కనుక ఇప్పుడు ఆ పట్టణాన్ని నాశనం చేస్తానని అబ్రహాం గారితో చెప్పాడు. అంత మాత్రమే కాదు కానీ నినివే పట్టణం ఉంది, నినివే పట్టణ దోషము దేవుని దృష్టి ఘోరమైపోయిందని చెప్పాడు. అంటే నినివే పట్టణం అనగానే పట్టణం చేయలేదు, పట్టణంలో ఉన్న ప్రజలు ఏం చేస్తారంటే వారు పాడైపోయారు కనుక ఆ పట్టణాన్ని ఖచ్చితంగా దేవుడు నాశనం చేస్తానని చెప్పాడు. కాబట్టి నాశనం చేయకమునిపు ఏం చేస్తావంటే నీ వెళ్ళు ప్రకటన చేయమని యోనాకు చెప్పాడు. ఇక్కడ కూడా ఏం చేశాడంటే అబ్రహాం గారు ఏం చేశారు, ఆ పట్టణాన్ని నాశనం చేస్తానయ్యా అబ్రహాంకు చెప్తే అబ్రహాము దేవుని సన్నిధిలో ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉండటం అంటే ఏంటి? దేవుని సన్నిధిలో ఉండటం అంటే ఏంటండి? దేవుని సన్నిధిలో ఉండటం అంటే దేవుని మందిరానికి వస్తామని కాదు, ప్రార్థనలో ఉంటాము, దేవుణ్ణి కలుసుకుంటాము, దేవుణ్ణి తరచుగా మనం కలుసుకోవాలి. దేవుణ్ణి ఎక్కడ తరచుగా కలుస్తాము అంటే నువ్వు ఎక్కడైతే ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత, పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత, ఒకవేళ పనికి వెళ్ళకుండా నువ్వు ఇంటి దగ్గర ఉంటే పని చక్కబెట్టేసుకుని భర్త కొరకు, నీ కొరకు, కుటుంబం కొరకు ప్రార్థన చేయటము, నీ రక్షణ విషయంలో జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రార్థన చేయటము, అది దేవుణ్ణి కలుసుకుంటాము, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటము, అదాన్ని ఏమంటారంటే ప్రార్థన అంటారు. అట్లాగే ఆ ప్రార్థన అబ్రహాం గారు చేయటం ప్రారంభించాడు. సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేస్తానని చెప్పే అయ్యా మరి అక్కడ యాభై మంది నీతిమంతులు ఉంటే గనక ఆ పట్టణాన్ని నాశనం చేస్తావని చెప్పి అబ్రహాం గారు ఏం చేశారంట, ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఎట్లా చేశారంట, అబ్రహాం గారు ప్రార్థన చేయటం ప్రారంభించినట్లుగా చూస్తున్నాము. ఆ అబ్రహాం గారు ఏమంచి యాభై మంది నీతిమంతులు ఉంటే పట్టణాన్ని నాశనం చేస్తావంటే ఎవరి గురించి అడుగుతున్నాడు? అక్కడ సహోదరుడు లోతు ఉన్నాడు. ఆ లోతు ఒకళ్ళ పట్టణాన్ని నాశనం చేస్తే లోతు లోతు భార్య బిడ్డలు అందరూ కలిసి వారితో నాశనం అయిపోతారు. ఆ ఉద్దేశంతో ఏమంటున్నాడంటే, అయ్యా యాభై మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని రక్షించవా, యాభై మంది నీతి అందులో పది మంది తగ్గితే రక్షించవా అని చెప్పి మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ చేస్తూ వస్తున్నట్లుగా చూస్తున్నాము. ప్రార్థన వల్లనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనము సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయన సరిపోద్దండి. అంటే పాదాలు తడపటం అంటే ఏంటి? దేనితో తడపాలి పాదాలు? కన్నీళ్లతో తడపాలి పాదాలు. మన ప్రార్థన చేస్తున్నప్పుడు, మన ప్రార్థనలో మోకరించినప్పుడు అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణ విషయంలో చాలా జాగ్రత్తగా ప్రార్థన చేస్తూ నలిగిపోతున్నాడు. మీ సొంత విషయాల్లో, భర్త విషయాల్లో, భార్య విషయాల్లో, బిడ్డల విషయాల్లో, నీ రక్షణ విషయంలో ఎంతవరకు ప్రార్థనలో విరిగి నలిగిన దనగలవై ఉంటున్నావు? ఎంత మట్టుకు నీ కన్నీళ్లు కారిపోయి, నీ కన్నీళ్లు కార్చి ఎంత మట్టుకు ప్రార్థన చేస్తూ యేసు పాదాలు తడపగలుగుతున్నావు? పొడు ప్రార్థన చేస్తున్నావా? కన్నీరు పెదవులు, కన్నీరు ఒక రెప్ప మాత్రమే తడుతుందా? కన్నీటి బొట్టు పెద్ద కిందకు పడతలేదా? ఏడవాలి, ప్రలాపించాలి, దుఃఖపడాలి. కనుక ఇక్కడ ఏం చేశాడంటే అబ్రహాము అట్లా ప్రార్థన చేస్తున్నాడు కనుక దేవుడు ఏం చేశాడంటే ఆ పట్టణాన్ని నాశనం చేస్తా ఉంటే కనుక రక్షిస్తారని చెప్పాడు. ఆ పట్టణంలో పది మంది కూడా లేని కారణాన్ని బట్టి లోతుని ఏం చేశాడంటే వెళ్లపల్లకు నడిపిస్తా గల కారణం అబ్రహాము ప్రార్థన వారిని చక్కగా బయటికి నడిపించినట్లుగా చూస్తున్నాము. అబ్రహాము ప్రార్థన అట్లా సొదొమ గొమొర్రాలో ఉన్న లోతు, లోతు భార్య బిడ్డలో కలిసి ప్రభుతో ఉండి కలసి కలిసి ఉండవలసిన వారు, భర్త కాపురం చేసి పాస్టముగా ఉండవలసిన ఆమె ఎందుకు వెనక్కి తిరిగే స్వభావం ఆమెలో కలిగింది? అంటే ఆమెలో ఇంకేం పోలేదు, లోకంలో ఉన్న ఆశ పోలేదా? లోకంలో ఇంకేం జరుగుతుంది? వెనక్కి తిరిగే స్వభావం ఆమెలో ఉందా? వెనక్కి తిరిగే స్వభావం ఎంత మాత్రం విడిచిపెట్టుకుని బ్రతుకు లేదా? దేవుడు నమ్ముకున్నామే పర్వాలేదని పర్వాలేదని కొనసాగుతున్నామా? అంతరంగం చూస్తాడు దేవుడు. లోతు భార్యకి చాలా విషయాలు తెలుసుంటాయి, కానీ ఏమైనా సరే ఏం చేసిందంటే వెనక్కి తిరిగి స్వభావం పోలేదు. కానీ దేవుడు వెనక్కి తిరగొద్దని చెప్తే ఉప్పు స్తంభం అయిపోయినట్లుగా చూస్తున్నాము. లేదా ఆమె కాదు వెనక్కి తిరిగేది, దావీదు రాజుగా పరిపాలన చేశాడు. రాజుగా పరిపాలన చేసినప్పుడు తన ఆత్మీయ జీవితంలో వెనక్కి తిరిగిపోయాడు. తన ఆత్మీయ జీవితంలో వెనక్కి తిరిగిపోయినట్లుగా చూస్తున్నాము. అతడు ఉరియా భార్యతోటి ఇంకా చాలా విషయాలు యుద్ధము జరిగే సమయంలో ప్రార్థన చేయాలి. యుద్ధం జరిగే సమయంలో ఏం చేయాలి? ప్రభా నా పక్షంగా యుద్ధం చేస్తున్నారయ్యా, మాకు జయం దయచేయవలసిన చేయవలసిన ప్రార్థన ఏం చేశాడు? చెడ్డ పని చేశాడు, చాలా విషయాలు చెడ్డగా చేశాడు. ఆ కారణాన్ని బట్టి ఏమైందంటే అతను సంపించేశాడు. వెనక్కి తిరిగే స్వభావము అంతట్లోనే ఉంటా గల కారణం ఏంటి? అతనిలో ఏం పోలేదు, లోకముల ఆస్తులు పోలేదు. లోకముల ఆస్తులు అనగానే నేత్రాశ, చా నేత్రాశ అనగానే మనం చాలా స్పీడ్గా కన్ను చూడగానే వెంటనే ఏం చేస్తామంటే ఏది చెడ్డ ఆలోచన తెచ్చుకుంటామో దాన్ని తెచ్చేసుకుని హృదయాన్ని పాడు చేసేసుకుంటాము. కాబట్టి ఎట్లాగ నిజంగానే దావీదులో కూడా ఏం కలిగిందంట? నేత్రాశ కలిగి పాడైపోయాడు. పాడు తన జీవితంలో పాడు చేసుకున్నాడు. పైకి రాజు పరిపాలన చక్కగా చేసినట్లుగా ఏదో ఆయన చనిపోయాడు కానీ భార్య తీసుకొచ్చి ఇంట్లో చూస్తున్నాడని ప్రజలందరూ అనుకుంటారులే అని చెప్పాడు. ప్రజలు అనుకోవచ్చు ఏమో నిన్ను మంచోడని, ప్రజలు అనుకోవచ్చు మంచిదాను అని, అమ్మ ప్రార్థనకి వెళ్తారు పర్లేదని ప్రజలు అనుకోవచ్చేమో కానీ దేవుడు నిన్ను నన్ను ఖచ్చితంగా చూస్తున్నాడు. నాతాను చేత చెప్పించినప్పుడు ఎప్పుడైతే చెప్పాడో ఉపమాన రీతిలో చెప్పాడు. అయ్యా ఒక ఆయనకు వంద గొర్రెలు ఉన్నాయి, ఒక ఆయనకు ఒకే గొర్రె ఆడో గొర్రె ఉంది, వంద గొర్రెలు ఉన్నాయి. ఇంటికి ఏమొచ్చిందంటే అయ్యా చుట్టాలు వచ్చారు, ఆ ఒక్క గొర్రె ఆయన దగ్గర తీసుకొచ్చేసి ఏం చేసి అంటే ఆయన అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు, కౌగిలించుకుంటూ చక్కగా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ చూస్తుంటే ఏం చేసేట ఆ వంద గొర్రెలు ఉన్న ఆయన ఆ ఒక్క గొర్రె తీసుకొచ్చి విందు చేశాడు అంటే ఖచ్చితంగా దావీదు చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా అండి? ఆ వంద గొర్రెలు ఆయనకి ఏం చేయాలంట, నాలుగు గొర్రెలు ఇవ్వాలి. అట్లా చాలా విషయాలు చెప్పినప్పుడు అతను ఎవరో కాదు, ఎవరండి అంటే నీవే అతడితో చెప్పించుకో అవసరం లేదు. నీ ఆత్మ జీవితం ఎట్లా ఉందో నువ్వు ప్రార్థన చేసి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తున్నప్పుడు మన మనోనేత్రాలు తెరవబడతాయి. మనో మనోనేత్రాలు తెరవబడ్డప్పుడు నీవే విధంగా ఉన్నావో మనకు పరిస్థితి తెలుస్తుంది. నా కోపిల చక్రం వెళ్ళమని ప్రభు నాతో చెప్పారు. ప్రార్థన చేస్తుంటే సాక్ష్యం చెప్పమని చెప్పరమ్మంటే నేను నాకు తెలియదు అసలు ఆ ప్రాంతము, నేను ఎక్కడ దిగాల, బస్సు ఎంత లెక్క నడవాలి అదంతా చూపిస్తు అదంతా చూపిస్తున్నాడు ప్రభు వారు. సరే ఒక రోజు ప్రార్థన చేస్తుంటే రెండంతస్తు హై స్కూలు, ఒక అక్కడ కాలువ వంతెన ఉంది. ఆ రెండంతస్తు హై స్కూల్లో పిల్లలు తెల్ల చొక్కా వేసుకుని కింద బులుగులంగే సున్ని వేసుకుంటారు. మస్తగా మస్తగా కనపడుతుంది. ప్రభు తేటగా కనపడతలేదంటే మబ్బు తొలగినట్లు తొలగింది. అప్పుడు తేటగా కనపడ్డారు. ప్రభు మీరు చెప్పారు కాబట్టి నేను వెళతాను అని చెప్పాను. ఎందుకు మధ్యలో మీకు ఆ మాట చెప్పానంటే తేటగా కనపడతారు మన దర్శనం ద్వారా. కళ్ళు కళ్ళ చూసినప్పుడు వెళ్ళి అక్కడ దిగాను. ఎంత లెక్క నడిచినా అంత లెక్క నడిచి ఆగిపోతాను. ప్రార్థన చేసే వెళ్ళా, ఆగిపోయాను. అంటే ఒక ఆమె ఉంది అక్కడ. అమ్మ సాక్ష్యం చెబుతాకు వచ్చానంటే ఇదేనండి పాస్టర్ గారి చర్చిలోకి వెళ్ళండి అంటే ఆయన ఐదు నిమిషాలు అంటే ఎవనంటే ఎవను అన్నాడు, ఎవనంటే ఎవను అంటున్నాడు. బతులుమాడాను నేను చాలాసార్లు బతులుమాడగా పెద్దలు పెద్దోళ్ళు చూశారు. ఏంటి పాస్టర్ గారు అన్నాడు. ఒక్క రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఎక్కడి నుంచో వచ్చానండి, రెండు మాటలు చెప్తానండి అంటే కుదరదు అన్నాడు. వాళ్ళు అన్నారు ఎవ్వయ్యా ఏమైపోయిందా అన్నారు. అప్పుడు ఎందుకు మీ మధ్యలో ఈ మాట చెప్పాను అంటే, ఇక్కడ ఏం చెప్పాడు దావీదు? ఏమనుకుంటున్నాడు అని ఎవ్వరు చూడలేదు, పర్వాలే మంచోడు దావీదు అనుకుంటారు అనుకున్నాడు. అట్లా అందుకే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. తర్వాత ఎప్పుడైతే నాతాను గద్దించాడో, నాతాను ఎప్పుడైతే గద్దించాడో వెంటనే మూలుగుతున్నాడు, వెంటనే మోకరించాడు. నేను మూలుగు చాలచేన్నాను, రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను, నా కన్నీళ్ల చేత నా పరుపు తేలచేస్తున్నాను, నా కన్నీళ్ల చేత నా పరుపు కొట్టుకుపోవచ్చున్నదని దావీదు కన్నీరు గార్చి ప్రార్థన చేసి మూలుగుతున్నట్లుగా చూస్తున్నాము. వాస్తవంగా మీరు చెప్పండి, ఏ టైంలో మూలుగుతాము? శరీరములో శక్తి అయిపోయి, శరీరం అంతా బలహీనమైపోయి, శక్తి ఎదరి మనిషితో శక్తితో మాట్లాడలేక, ఏమండి ఎట్లా ఉందంటే అదేనండి ఆరోగ్యం ఎట్లా ఉందంటే, ఎందుకని తనలో శక్తి లేదు, శరీరంలో బలహీనమైపోయాడు కానీ శక్తి లేదు కనుక మూలుగుతాడు. అంటే ప్రార్థన జీవితంలో, తన ఆత్మీయ జీవితంలో ఎంతగా ప్రార్థన చేశాడంటే తన కన్నీళ్ళ చేత పరుపు తేల చేసినట్లుగా చూస్తున్నాము, కన్నీళ్ళ చేత పరుపు కొట్టుకుపోనట్లుగా చూస్తున్నాము. నా కళ్ళు గుంట్ల పడిపోయినాయి అని చెప్పాడు. నేను మూలుగు చాలచేరున్నాను, రాత్రి పగలు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయనని చెప్పి ప్రార్థన చేసి చేసిన తర్వాత ఆయనకి చక్కని సమాధానం వచ్చింది. ఇతడు నా ఇష్టానుసారైన మనుష్యుడు. ఎందుకు వచ్చింది ఆ మాట? ఊరికే వచ్చిందా? రాజు పరిపాలించి అందరితో మంచోడు అనిపించుకుంటూ వచ్చిందా? లేదు. పశ్చాత్తాపడ్డాడు, వ్యాకులు పడ్డాడు, దుఃఖపడ్డాడు, ప్రలాపించాడు, ఏడ్చాడు. సరి చేసుకోవాలి. చాలా మంది పొరపాటుగా నడుస్తారు, పొరపాటుగా జీవిస్తారు, కానీ దాన్ని ప్రభు దగ్గర సరి చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. కానీ ప్రభు దగ్గర సరి చేసుకోకపోతే దేవుని రాజ్యానికి వారసులుగా మనం వెళ్ళే వెళ్ళలేము. రాజుల కుటుంబం నాకు తెలుసు. ఆమెకి ఏం చేసిందంటే, ఆ ప్రార్థన చేసుకుంటున్నారు, ఆ చెట్టు ఇటు వాళ్తే ములక్కాళ్ళు ఏంటి కోసేసుకుందంట, అది చూపిస్తున్నట్టు ఒప్పుకోమని. నేను వెళ్ళాను, పాస్టర్ గారు ఇట్లా జరిగింది అన్నాడు. మరి చెప్పండి, ఒప్పుకోండి వెళ్ళాను. అమ్మ మేము రాజులు కాదు తప్పని చెప్పకూడదండి అన్న. ఎవరికి మీరు రాజులు అన్నాడు. అట్లా అంటారు ఏంటి అన్నాడు. అవు రాజులే కానీ అయినా సరే మీరు ఏం చేయాలి తప్పు చెప్పాలంటే అది మేము అట్లా చెప్పకూడదని చెప్పను, అట్లా చెప్పకపోతే కుదరదు అని చెప్పాను. అప్పుడు నేనేమన్నానంటే, చెట్టు వాలింది కదా మీ ములక్కాళ్ళ కోసం తినేసాను కదా, పొరపాటు అయిపోయింది అనండి, పోతే తప్పు అని పోతే సర్లే అన్నాను. ఎందుకు ఆ మాట చెప్పాను తెలుసా? మన ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకోకపోతే, మన ఆత్మీయ స్థితిని సరిదిద్దుకోకపోతే, యోహాను ఏమన్నాడు? నేను మండుచు ప్రకాశించే దీపమై ఉన్నానని చెప్పాడు.
కటిక చీకటి మనుషుల్లో మనుషుల్లో ఖచ్చితంగా పోవాలి అంటే మన ఆత్మ జీవితంలో ఏం చేయాలా? మండుచుండాలి. నేను రక్షించబడ్డా కొత్తలో, ప్రార్థన చేస్తున్న కొత్తలో, ప్రభా మరి రక్షించబడిన వాళ్ళకి ఆత్మ జీవితం తెలియదు, నేను దైవజనులు చెబుతున్నాను ఎట్లా ప్రభు అని చెబితే ఏం చేశారంటే కింద క్యాండిల్స్ ఏమి లేదు కానీ ఏమైందంటే పైన ఎలుగునట్లుగా కనపడుతుంది. నేను రక్షించినట్లు ఎట్లా తెలుసు అంటే చెమట పిండి ఆరేసినట్లుగా చూస్తున్నాను. మరలా తర్వాత ఏం చేశారంటే నిన్ను విమోచించున్నాను, నువ్వు నా సొత్తు, భయపడకము, నువ్వు వచ్చి నీ పేరు పెట్టి నేను పిలుస్తున్నానని చెప్పారు. ఈ విషయాలు మీరు ఎక్కడ దొరకవు, ప్రార్థనలోనే. ప్రార్థన ఖచ్చితంగా ప్రార్థన వల్లే జరిగింది కానీ కార్యము ప్రార్థన వల్లే ఉంటుంది తప్ప దేని వల్ల ఉండదు. మరలా ప్రార్థన చేస్తుంటే నాకు దర్శనం ఏంటంటే పాతాళ మెట్లో పర్లేదు నాకు తెలియదు. ప్రార్థన చేస్తుంటే ఒక యవనస్తురాలు ప్రభు నన్ను నిద్రించదు నాకు తెలియదు. ఆమె ఇక్కడ వరకు చక్కగా పడిసిలు వేసుకుంటారు, ఇక్కడ గౌన్ వేసుకుంది, కింద లంగా వేసుకుంది, హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుంది, జుట్టు క్రాప్ ఇక్కడ చాలా ఎత్తుంది, బాగుంది. ఆమె నరకానికి వెళ్ళిపోమ్మ పాతాళానికంటే నేను వెళ్ళను ఖచ్చితంగా చెబుతుంది. ప్రార్థనలో మందిరంలో ప్రార్థన చేస్తున్నా కనపడి వెళ్ళంటుంది. వెళ్ళంటే అప్పుడు దేవ స్వరం పడుతుంది, మీరు పక్కకు తప్పుకోండి అని చెప్పింది ఒక ఉన్నవారిని ఉన్నవారిని. అప్పుడు ఏం చేశారంటే అప్పుడు ఎన్నడూ చూడలా, వెలుగు ఎదురుగా ఆమెకు ఎదురుగా వస్తుంది. వెనకమాల మేము చిన్నప్పుడు బడికి వెళ్ళినప్పుడు, నేను చదువుకోలేదు, బడికి వెళ్ళినప్పుడు జారుడు బల్ల పైకి ఎక్కి కిందకి దిగేవాళ్ళు అవి ఉండి. అప్పుడు ఏం చేశారంటే ఆమె వెనక్కి ఈ వెలుగు ఎప్పుడు చూడలేదు, వెనక్కి వచ్చేసరికి ఆ వెనక్కి మోకాళ్ళకి తగిలింది బల్ల, తగిలితే దానిలో కూర్చోబడిపోయింది. మన కిందకి వెళ్తే నాకు స్వరం పడుతుంది, అది పాతాళము అని. ప్రియులారా, పాతాళను తప్పించటాకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు. పాతాళము తప్పిస్తాక యేసు ప్రభు మన కొరకు సిలువేయబడ్డాడు. ఎప్పుడన్నా ప్రార్థన చేసినప్పుడు అసలు ఎందుకు సిలువేయబడ్డాడు ఆయన? సిలువేయబడ్డల గల కారణం ఏంటి? ఎక్కడ ఎప్పుడన్నా ప్రభు దగ్గర నువ్వు అడిగావా? అయ్యా నా కొరకే సిలువేయబడ్డావు, నా కొరకే నాయన సిలువేయబడ్డ, రక్తం చిందించి నా కొరకే. యేసు క్రీస్తు యొక్క రక్తము ప్రతి పాపము నుండి విమోచన కలగజేస్తాయి. యేసు రక్తం ప్రతి పాపము నుండి విమోచన కలగజేస్తా గనుక పాపనే నన్ను కరుణించమని వెనక్కి తిరిగాడు దావీదు. చూశాడు, తన జీవితాన్ని సరి చేసుకున్నాడు. వెనక్కి తిరిగి చూసిన వాడు సరి చేసుకోకుండా అట్లాగే మిగిలిపోతే పాతాళంలోకి వెళ్ళిపోతాడు. ఆయన అమూల్యమైన ప్రాణము, విలువైన రక్తం చిందిస్తా గల కారణం ఏంటి తెలుసండి? మనం ఎవ్వరూ పాతాళానికి ఎలాగో నరకానికి తప్పించటం కొరకే ఆయన అమూల్యమైన ప్రాణం పెట్టాడు మన కొరకు. ఆయన రక్తం చిందించాడు మన కొరకు. లోతు వారు ఎంత మాత్రం గ్రహించలేకుండా వెనక్కి తిరిగి చిటిక్కి తిరిగి వెనక్కి తిరిగి ఉప్పు స్తంభం అయిపోయింది. తర్వాత తన జీవితంలో ఎన్నడూ కూడా లేనట్లుగా చూస్తున్నాము. మన ఆత్మీయ స్థితిలో ఇప్పుడైనా సరే మనం ఏం చేయాలంటే, ఒకవేళ వెనక్కి తిరిగి స్వభావం మనలో ఉంటే నేను ఎన్నడూ కూడా అట్లా చేయను ప్రభువా, నీ కలవసిలు రక్తము చేత నన్ను కడిగయ్యా, నన్ను పవిత్రపరిచయ్యా, పాపిని నన్ను క్షమించయ్యా. దావీదు ఏ విధంగా ప్రార్థన చేశాడో అయ్యా, కన్నీళ్ళ చేత కొట్టుకుపోయానని చె-, కొట్టుకుపోయింది నా పరుపు అని చెప్పాడు. నా కళ్ళు గుంట్లో పడిపోయానని చెప్పాడు, మూలుగు చాలచి ఉన్నానని చెప్పాడు. అయ్యా నిజమే ప్రార్థన ప్రార్థన నాకు దయచేయను ఆయన, ప్రార్థనాత్మను నింపి నా పాపాలు క్షమించి నీ రాజ్యానికి వారసులు కూడా నీ కృప అనుగ్రహించు ప్రభు అని చెప్పి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలను దీవించును.
ప్రార్థన చేసుకుందామండి. విశ్వాస జీవితంలో ఏమాత్రం కూడా వెనుతిరిగి చూడకూడదని లోతు భార్యను మన ముందు ఉంచారు. దావీదు ఏ విధంగా వెనుతిరిగి చూసిన సందర్భాన్ని జ్ఞాపకం చేశారు దైవజనులు. ఈ రాత్రి ప్రత్యేకంగా ప్రభా విశ్వాస జీవితంలో, ప్రార్థనా జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎక్కడా వెనుతిరిగిపోనివద్దు నాయన. మా విశ్వాసాన్ని బలపరచండి నాయన, మా ప్రార్థనా జీవితాన్ని బలపరచండి నాయన అని ప్రార్థన చేసుకుందాం. కొద్ది నిమిషాలు ప్రార్థనలో గడుపుదాం. దేవుని దాసులు శాంతారావయ్య గారు కూడా మన మధ్యలో వర్తమానాన్ని అందిస్తారు. ప్రేమ కలిగిన ప్రభా, దయగలిగిన తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాము నాయన. ఇదిగో ఈ సంవత్సరం మీ దాసుల ద్వారాగా దేవా మరి సువార్త దండయాత్ర కూడికలో మీరు అందిస్తున్నటువంటి ఈ వర్తమానాలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా మా ప్రభా, దేవా మా హృదయాలు ఎరిగినటువంటి దేవుడు నాయన. దేవా మేము మా ప్రభా వెనుదిరుగుట మీకు ఏమాత్రం కూడా ఇష్టము లేదు. విశ్వాస జీవితములో, ప్రార్థన జీవితములో మేము స్థిరపరచబడినట్లు సహాయం చేయండి. మీ కలవరి శిలువ రక్తము చేత మమ్మలను కడిగి పరిశుద్ధపరిచి మీ కొరకే వేగిరపడే వారిగా, మీ కొరకే జీవించు వారిగా మేము ఉండుటకు సహాయమును దయచేయమని, ముందున్న సమయాన్ని దీవెనికరంగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిది. ఈ సమయంలో దేవుని దాసులు శాంతరావయ్య గారు దేవుని వర్తమానాన్ని కొద్ది నిమిషాలు అందిస్తారు. ఈ సమయాన్ని వారికి అప్పగిస్తున్నాను.